అందరికీ నమస్కారం. ఈరోజు రమేష్ రాఠోడ్ గారు లేకుండా ఉట్నూరులో ఇంత పెద్ద సభ, అది కూడా తన తేర్విలో ఇటువంటి సభ జరుపుకోవడం నిజంగా చాలా బాధాకరం. ఉమ్మడి జిల్లా పరంగా ఎంతో ధైర్యం ఉన్న నేతగా ఇక్కడ ఉట్నూరు నుంచి కానీ అక్కడ ఆదిలాబాద్ జిల్లా నుంచి కానీ ధైర్యం ఉన్న నేత ఎవరు అంటే అప్పుడు రమేష్ రాఠోడ్ అనే చెప్పుకునేవారు. నేను చైర్మన్ అయిన తర్వాత కూడా చాలా ప్రజల నుంచి ఈ వాయిస్ వచ్చేది, మేడం ఎవరిలాగా ఉండాలా అంటే రమేష్ రాఠోడ్ లాగా ఉండాలా, అంత ధైర్యంగా ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా తను నా సమస్యగా భావించి ఒక సింహంలాగా వచ్చి ఆ సమస్యను తీర్చేదని ప్రతి ఒక్కరు చెప్పేవారు. నిజంగా తను కారు ఆగి కారులో నుంచి తను కింద అడుగు పెట్టిండంటే ఒక సింహంలాగా అనిపించేది. ఆ రోజులు మళ్ళీ మనం చూడలేము. రీసెంట్గా ఒక రెండు నెలల కింద కూడా ఆయన కలిసినప్పుడు ఇక మన రోజులే బిడ్డ, నాకు ఒక బిడ్డలాగా అనిపిస్తావు నువ్వు కలిసినప్పుడు అని ఎంతో ఆప్యాయంగా పలకరించారు. నిజంగా నీకు అన్యాయం జరిగింది, ఇక మన రోజులు వస్తాయి, ముందు మన రోజులే అని తను సంతోషంగా నన్ను పలకరించారు. నేను ఎప్పటికీ మర్చిపోలేను.
इने आता एक स्टेट లీడర్ उभो छ, ప్లీజ్ వన్ బసారో నీ कोई एक స్టేట్ లీడర్ छ సార్ సార్ మీరు కూర్చోండి సార్ ప్లీజ్.
తనకి ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, హైదరాబాద్ తీసుకెళ్తున్నారంటే ఆ దేవుణ్ణి కోరుకున్నా నిజంగా ఆయన బాగుండాలి, ఆయనకు ఆరోగ్యం మంచిగా కావాలి, మళ్ళీ తిరిగి ప్రజలకి తన సేవలు అందించాలని కోరుకున్నాము. ఆ కోరుకున్న పది నిమిషాలకే తను చనిపోయారనే వార్త విని నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించింది. అటువంటి నేత మనకు దొరకరు. మన ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా కూడా ఒక గొప్ప పేరు తీసుకొచ్చారు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లాలో ఎవరున్నారు అంటే ఒక ధైర్యశాలి రమేష్ రాఠోడ్ అనే నేత. అప్పుడు ప్రతి ఒక్కరూ మన ఆదిలాబాద్ జిల్లాను పేరు తీసుకున్న వెంటనే తన పేరు వచ్చేది. నిజంగా అటువంటి నేత పుట్టాడు. పుట్టిన ఇంత ధైర్యంగా మన ఊరికి, మన సమాజానికి, మన ప్రజలకి ఇంత గొప్ప సేవలు అందించిన రమేష్ రాఠోడ్ గారికి వారి ఆత్మకి శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబానికి ధైర్యం కల్పించాలని ఆ దేవుణ్ణి మనసారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ తన బిడ్డగా నేను కూడా ఈరోజు తనకి శ్రద్ధాంజలి ఘటించి తన ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఓకే,
జై సేవాలాల్.
ధన్యవాదాలు. అబ్బా.